Venky Malleswari Kitchen స్వాగతం అండి. ఈరోజు మనం చేయబోయే రెసిపీ చికెన్ కర్రీ చేస్తున్నానండి. ఒక కోడి అండి, అంటే కేజీన్నర. మనకి ఈవేళ కొంచెం చుట్టాలు వచ్చారండి, అందువల్ల ఎక్కువ కర్రీ చూపిస్తున్నాను. తక్కువ క్వాంటిటీతో కూడా తర్వాత చూపిస్తానండి. ఇప్పుడు ఈ కర్రీ చేసుకుని INGREDIENTS చెప్తున్నాను చూడండి. 4 పెద్ద ఉల్లిపాయలండి, ఒక 6 పచ్చిమిర్చి ఇలాగా పొడవుగా చీరుకోవాలండి. తర్వాత ఆయిల్ వచ్చేసి ఆయిల్ 150 గ్రాములు తీసుకున్నానండి. 2 గరిటెలు అండి. 150 గ్రాములు అంటే పెద్ద గుంట గరిటతో 2 గరిటెలు ఆయిల్ తీసుకున్నానండి కరెక్ట్గానే. కారం వచ్చేసి 50, ఇది 4 చెంచాలండి టేబుల్ స్పూన్. ఇదిగోండి, బాగా చిన్నది కాకుండా సైజుదండి. 4 చెంచాలు కారం తీసుకున్నానండి. మసాలా పౌడర్ వచ్చి యాలక్కాయలు 2 చిన్న చిన్న యాలక్కాయలు 2 అండి. ఒక స్టార్ అనాస పువ్వు 1, ఒక స్టార్ మొగ్గ, 5 లవంగాలండి. చిన్న దాల్చిన చెక్కలు 2 తీసుకున్నానండి. ఇది పౌడర్ కింద పెట్టుకున్నానండి. ఇది మసాలా పౌడర్ ఇదేనండి ఈ కర్రీలోని. ధనియాల పౌడర్ 1 టేబుల్ స్పూన్ అండి. జీలకర్ర 1 టేబుల్ స్పూన్ తీసుకున్నాను. పసుపు వచ్చేసి 1 టేబుల్ స్పూన్ ఫుల్గా తీసుకున్నానండి. సాల్ట్ 2 టేబుల్ స్పూన్ ఫుల్గా తీసుకున్నానండి. కొద్దిగా పైన గార్నిష్లో పైన బిర్యానీ ఆకు తీసుకున్నానండి. ఈ ఆప్షనల్ మాత్రమేనండి, ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. తర్వాత దీని గ్రేవీ పట్టడానికి గ్రేవీకి సంబంధించి టేబుల్ స్పూన్ గసగసాలండి, 2 టేబుల్ స్పూన్ దోసపప్పు అండి, 2 టేబుల్ స్పూన్ జీడినొక్కు తీసుకున్నానండి. ఇది నానబెట్టుకునండి, 10 నిమిషాల ముందు నానబెట్టుకుని ఇలా గ్రేవీ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు 3 టేబుల్ స్పూన్ తీసుకున్నానండి. చిన్న అల్లం ముక్క, ఒక 8 వెల్లుల్లిపాయ రేకలు కలిపి ఇలా పేస్ట్ చేసుకున్నానండి. 3 టేబుల్ స్పూన్ ఉంటుంది. ఇవేనండి క్వాంటిటీ. ఈ కొత్తిమీర అండి, లాస్ట్ కర్రీ అంతా పూర్తి అయిపోయిన తర్వాత గార్నిష్కి కొత్తిమీర తీసుకున్నానండి. ఇవేనండి మొత్తం అన్నీ కూడా. నేను ఇప్పుడు చికెన్ ఎలా తయారు చేస్తున్నాను కర్రీ అనేది మీరు దగ్గర చూసుకోండి మొత్తం అంతా వీడియో. ఇప్పుడు కర్రీ విధానం చూపిస్తానండి. ముందు ఎలాగ కలిపి పెట్టుకుని పక్కన ఎలా పెట్టాలనేది చూపిస్తానండి, చూడండి. అండి కర్రీ తీసుకున్నాం కదా, ముందుగా కలపడం చూపిస్తున్నానండి. కూరకి ఎప్పుడు కూడా ఒక అరగంట ముందు, 1 అవర్ ముందు నానబెట్టుకోవాలండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు వేస్తున్నానండి. పసుపు ఇలా వేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. ఫస్ట్ మీకు చెప్పలేదు నేను, పసుపు ఒక నిమ్మకాయ చెక్క ఎట్టి శుభ్రంగా క్లీన్ చేసిన ప్రతి వీడియోలో చెప్తూ ఉంటాను. నాన్ వెజ్ ఏదైనా సరే ఒక మన కర్రీని బట్టండి ఒక అర టేబుల్ స్పూను అలాగా, లేకపోతే కర్రీని బట్టండి. దీనికి 1 టేబుల్ స్పూను పసుపు, ఒక నిమ్మకాయ చెక్క పెట్టి శుభ్రంగా క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నానండి. కర్రీ వచ్చిన వెంటనే వండొద్దండి, అంటే టైంని బట్టి చూసుకోండి. ఒక అరగంట ఇలా కలుపుకొని పక్కన పెట్టుకుంటే చాలా బాగుంటుందండి కర్రీ. టైంని బట్టి చూసుకోండి. పసుపు కలిపాను కదా, సాల్ట్ కలుపుతున్నానండి. ఇప్పుడు ఒకేసారి కలపొద్దండి, కొంచెం సగం కలిపానండి. మళ్ళీ కర్రీ అయిన తర్వాత మళ్ళీ మధ్యలో మళ్ళీ చూసుకోవచ్చండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎక్కువ కలిపేయొద్దు. ధనియాల పౌడర్ వేస్తున్నాను, ఇదిగోండి జీలకర్ర పౌడర్ వేస్తున్నాను, మసాలా పౌడర్ నూరాం కదండి, ఇదిగోండి మసాలా పౌడర్ కూడా కొంచెం కలిపేస్తున్నాను, బాగుంటుందండి ఇలాగా. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తున్నాను. మళ్ళీ వేయించడంలో కూడా చూపిస్తానండి. కొద్ది కొద్దిగా అన్నీ వేసుకుని ఇలాగా ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఇలా కలుపుకోవాలండి. ఇదిగోండి కారం కూడా వేసి కలిపి పక్కన పెడదామండి. చాలా బాగుంటుంది. ముక్క ముక్కకి పసుపు, కారం, సాల్ట్ అన్నీ కూడా బాగా పడతాయండి. నీసు వాసన అయ్యి ఏమీ ఉండదండి. చక్కగా ఏదో ఆవకాయ కలుపుతున్నట్టుగా చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఆవకాయ కూడా ఇలాగే కలుపుతామండి. ఈ సంవత్సరం ఆవకాయ మనం పెట్టలేదండి, అందువల్ల చూపించలేకపోయాను. దోసకాయ పచ్చళ్ళు అవి చూపిస్తాను. మొత్తం వీడియోలన్నీ లైన్గా వస్తూ ఉంటాయి, చూస్తూ ఉండండి. మన ఛానల్ని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఇదిగోండి ఇలా కలిపేసుకునండి. హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకోవాలండి. ఇది చాలా అంతా కూడా సాల్ట్, కారం, పసుపు అన్నీ పట్టి ఉంటుందండి. ఇప్పుడు కూర వేయడం చూపిస్తానండి, పదండి. ఒక వెడల్పాటి కళాయి పెట్టుకుంటున్నానండి. మందపాటి కళాయి బాగుంటుంది, దీంట్లో అయితే కర్రీ మీకు చూపించడానికి బాగుంటుందని. కళాయి వీటెక్కిందండి, ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. కళాయి వీటెక్కిందండి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు వేస్తున్నాను, మిర్చి కూడా వేస్తున్నానండి. ఉల్లిపాయ ముక్కలు వేసాం కదండి, కొంచెం సాల్ట్ కొంచెం ఇలాగ వేసుకోవాలండి. అర టేబుల్ స్పూన్ ఇందాక చూపించిన మెజర్మెంట్లో సాల్ట్, వేరేది ఏమి వేయొద్దు. ఇదిగోండి ఇలా చక్కగా వేపుకోవాలి. దోరగా రంగు వచ్చే వరకు వేపుదామండి. ఇదిగోండి మధ్య మధ్యలో వేపుకుంటూ ఉండాలండి, మాడిపోతూ ఉంటే దగ్గరే ఉండి ఇలా వేపుకోండి. దోరగా వేయించాలి, గోల్డ్ కలర్లోకి బాగా వేయిందామండి. ఇదిగోండి అబ్బా చాలా మట్టుకు వేయగండి, చక్కగా గోల్డ్ కలర్ ఇలా రావాలండి ఉల్లిపాయ ముక్కలు ఎప్పుడు కూడా. చూడండి దీంట్లో గొండ కలిపినా కూడా మళ్ళీ ఇది వేయించాలండి, బాగుంటుంది టేస్ట్. ఈ మసాలాల్లోనే వస్తుందండి చక్కటి టేస్ట్. చూడండి ఇలా వేయించుకోవాలి. అంటే గ్రేవీ ఉంది కదండి, గ్రేవీ కూడా వేయించుకోవాలి. ఇదిగోండి జీలకర్ర పౌడర్ ఆల్రెడీ ఇందా చూపించాను, మళ్ళీ అర టేబుల్ స్పూన్ ఆపాను కదా, అది కూడా వేస్తున్నాను. మసాలా పౌడర్ ఉంది కదండి, దింపి ముందు వేస్తానండి. ఆల్రెడీ దాంట్లో చికెన్లో కలిపి పెట్టాను కదా పక్కన. చక్కగా దగ్గరుండి ఇలా కలుపుకుంటూ ఉండాలండి, అడుగు పట్టకుండా. చికెన్ తీసుకుని ఇదిగోండి బాగా వేగింది కదా, దీంట్లో వేసుకోవాలండి. ఇదిగోండి చికెన్ వేసాం కదా, ఇలా గరిటె పెట్టి కొంచెం కలయబెట్టుకోవాలండి. ఒక నిమిషం మూత పెట్టుకోవాలండి. కూర అంతా వేయించడంలోనే చాలా టేస్ట్ వస్తుందండి. ఇలా మగ్గిస్తున్నాను, ఒక నిమిషం మూత పెట్టాను. ఇదిగోండి చూసారా నీళ్ళు ఎలా ఊరుతుందో కర్రీ. ఇదిగోండి ఇలా గరిటె పెట్టుకొని ఇలా క్లాత్ చేతిలో ఉండాలండి ఎప్పుడూని. ఇదిగోండి చక్కగా ఇలా కలుపుకోవాలి. ముక్క ఎక్కడా కూడా విడిపోకుండా చక్కగా చేసుకోవాలండి కర్రీ. చూడండి ఇలాగా ఇదిగో నీరు ఎలా ఊరుతుందో చూసారా, వాటర్ అస్సలు పోయలేదు నేను. ఇదిగోండి అలా వస్తుందండి, బాయిలర్ కదండి మరి అలా వస్తుంది అనమాట. ఇప్పుడు దీంట్లో వేగిపోయిందండి, పావు గంట వేయించాను బాగాను.
దీంట్లో ఇదిగోండి కారం ఇంకా ఉంది కదండి ఇందాక కలిపినా కూడా, మళ్ళీ ఇదిగోండి పైన ఇలా వేసుకుని పసుపు కూడా ఉంచాం కదా, అది కూడా వేస్తున్నాను. ఇదిగోండి బిర్యానీ ఆకు వేస్తున్నాను. కారం ఎందుకు అట్టి పెట్టానంటే కొంతమంది తక్కువ వేసుకుంటారండి, ఎక్కువ వేసుకుంటుంటారు. కారం అందరూ ఒకలా తింటారు కదండి. మేమైతే సైజుగానే వేసుకుంటామండి. పెద్ద ఎక్కువ కారం, ఉప్పు, సాల్ట్లు కానీ కారం ఆయిల్ కానీ ఏమి ఎక్కువ వాడను ఇంట్లో. మేము ఎలాగైతే వాడుకుంటున్నామో అలాగే చూపిస్తున్నామండి. ఆరోగ్యంగా ఉండాలి అందరూ అనేసి. ఇదిగోండి చక్కగా ఇలాగా కారం అవి సొంతంగా ఆడిస్తానండి, పసుపు అవి కూడాను. ఈ మసాలా పౌడర్ వాడుకోవచ్చండి కావాలంటే ఎంటీఆర్ కానీ, లేదంటారా చికెన్ మసాలా మీకు లేనివారు చికెన్ మసాలా ఎంటీఆర్ కానీ, సో ఏదో ఆశీర్వాద్ కానీ ఆచి కానీ ఏదైనా తీసుకోండి అంటే చెప్తున్నాను. నేనైతే పౌడర్ పెట్టడం చూపించాను కదండి ఇందాక, అలా చేసుకోండి. అండి చక్కగా మళ్ళీ మూత తీసి ఇలాగ ఇదిగోండి అయిపోయింది చూసారా. ఇప్పుడు వాటర్ వేసుకోవాలండి. అసలు అడుగు పట్టనివ్వద్దండి, మసాలాలు అవి మాడిపోతే మళ్ళీ టేస్ట్ మారిపోతుందండి. చూడండి కారము సాల్టు అన్నీ కూడా చక్కగా పట్టాయి. ఇప్పుడు వాటర్ వేస్తున్నానండి. ఇదిగోండి 1 గ్లాస్ వాటర్ తీసుకున్నాను, పావు లీటర్ అండి ఇది. ఎక్కువ వాటర్ పడదండి దీంట్లోని, మళ్ళీ ఆల్రెడీ బాగా మగ్గిపోయింది కదండి కర్రీ. ఇదిగోండి ముక్క మునిగేంత వరకు ఇలా వాటర్ పోసుకోండి. మీడియం సైజులో మంట పెట్టుకుని స్టవ్ చక్కగా ఇలాగ కూర దగ్గరగా అయిన తర్వాత చూపిస్తానండి. మళ్ళీని ఉడుకుతుంది. ఇప్పుడు అండి మూత తీస్తున్నాను. మధ్య మధ్యలో కలుపు లైట్గా చూసుకుంటూ ఉండాలండి ఇలాగా. ఇదిగోండి చక్కగా చూసారా ఎలాగైతే వాటర్ పోసామో ఏమీ వాటర్ ఏం తగ్గలేదండి. చూసారా నీరు ఎలాగా చక్కగా ఊరిందో. గ్రేవీ ఇలా ఉండాలండి, మళ్ళీ దగ్గర పడిపోతుంది కర్రీ. ఇప్పుడు ముక్క ఒకసారి చూద్దామండి. ఇదిగోండి ఇలాగా చక్కగా ఉడకాలండి ముక్క. చూసారా చక్కగా ఇలా ఇలాగండి అలాగా ఉండాలండి. బాగా మెత్తగా అయిపోకూడదండి కర్రీ కూడాను. ఇప్పుడు ఇదిగోండి మసాలా పౌడర్ ఉంచుకున్నాం కదండి ఇందాక, అది వేస్తున్నానండి. పైన దింపి ముందు ఇలా చల్లుకోవాలండి, చాలా బాగుంటుంది కర్రీ, టేస్ట్ బాగుంటుంది. ఇదిగోండి కసూరి మేతి కూడా వేస్తాను. చికెన్ కర్రీ ఇగురు కర్రీలో కొన్ని కొన్ని వాటిలో వేస్తానండి. ఇది ఆప్షనల్ మాత్రమేనండి, మీరు నేను వేసుకుంటున్నాను అండి. ఒకసారి ఇలా కలుపుకొని ఇదిగోండి ఒకసారి సాల్ట్ చూసుకోవాలండి. సాల్ట్ కారము మసాలా అన్నీ కూడా సరిపోయండి మాకు. మీరు దింపి ముందు కొత్తిమీర చల్లి ముందు, ఇప్పుడు కొత్తిమీర చల్లుతానండి. సాల్ట్ కారం అన్నీ చూసుకోండి. ఇప్పుడు కారము సాల్ట్ అయితే కలుపుకోవచ్చండి కావాలితే, కానీ పసుపు మాత్రం మీరు కలపొద్దు. ఇదిగోండి కొత్తిమీర గార్నిష్ చేస్తున్నాను. ఇదిగోండి చక్కగా ఇదిగోండి ఇలా తీసుకున్నాను కదండి. ఇదిగోండి ఇలా చక్కగా వేసుకోవాలి, బాగుంటుందండి. చికెన్లో కొత్తిమీర వేస్తే పైన చాలా బాగుంటుందండి.
ఇదిగోండి చూడండి, బాగా కలిపేద్దండి, ముక్క విడిపోతుంది. చక్కగా ఉడికిపోయింది చూసారా. మళ్ళీ మాత్రం గ్రేవీ ఉంచుకోవాలండి. ఇప్పుడు మా ఇంటికి ఒక ఆరుగురు వచ్చారండి చుట్టాలు. కర్రీ ఇది 10 మంది దాకా సరిపోతుందండి, వేసుకోవడం బట్టి ఉంటుంది. ఇదిగోండి కూర ఈ టైప్లో ఉంచుకోవాలండి. ఇప్పుడు ఒక్క నిమిషం, ఒక అర నిమిషం మూత పెడుతున్నానండి. వెంటనే మళ్ళీ మీకు చూపిస్తానండి. కొత్తిమీర వేసి ఒక అర నిమిషం మూత పెట్టాం కదా, చూసారా దగ్గర పడిపోతుంది. ఇలా ఉంచుకోవాలండి కర్రీ. చూడండి అంతా బాగుంది. ఇప్పుడు మీకు ప్లేట్లో సర్వ్ చేసి చూపిస్తానండి, పదండి. చూసారా ఫ్రెండ్స్ ఎంత చక్కగా వచ్చిందో చికెన్ కర్రీ, గ్రేవీగా జ్యూసీ జ్యూసీగా చక్కగా వచ్చిందండి. చాలా బాగుంది, చూస్తుంటే నోరు ఊరిపోతుందండి. చక్కగా స్మెల్లే మొత్తం ఇల్లంతా ఇదైపోయింది. మసాలా పౌడర్ అలా వాడాం కదా, ఎక్కువ మసాలా కాకుండా నేను ఏ క్వాంటిటీ అయితే ఇచ్చానో మీకు మెజర్మెంట్ బాక్స్లో పైన ఇస్తానండి. మళ్ళీ అన్నీ కూడా స్క్రోల్ అవుతుంది. మొత్తం అన్నీ కూడా చక్కగా అలా వేసుకుని ఇంగ్రీడియంట్స్ అన్నీ చక్కగా చేసుకుని ఈ కర్రీ ఎలా కుదిరిందో నాకు మళ్ళీ కామెంట్ బాక్స్లో కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ పసుపు వేస్తున్నానండి. పసుపు ఇలా వేసుకుంటే చాలా చక్కగా ఉంటుందండి. ఫస్ట్ మీకు చెప్పలేదు నేను, పసుపు.